వర్షాలు కురిపించేందుకు యాగాలు చేస్తారా? వింటే పాతకాలపు మతాచారంలా అనిపిస్తోందా? కానీ ఇదే విషయాన్ని ఇప్పుడు సైంటిస్టులు సైన్స్తోనే నిజమని చెబుతున్నారు. యాగాల టైంలో మన పెద్దలు స్పెషల్ హవనం పదార్థాలు కాల్చేవారు. ఇవి కలిసి కాలిపోతే వచ్చిన పొగ వాతావరణంలోకి వెళుతుంది. మన యాగాల స్మోక్కు anti bacterial, anti pollution qualities ఉన్నాయి. ఇది మేఘగర్భణంగా పిలిచే ప్రక్రియకు ట్రిగర్ అవుతుంది. అట్మాస్ఫియర్లో వర్షకారక కణాలు ఉత్పత్తి అవుతాయి. నాసా సైతం ఇది వర్కింగ్ టెక్నిక్ అని ఒప్పుకుంది. ఇది అసలు సైంటిఫిక్ వెదర్ మాడ్యులేషన్. భగవద్గీతలో శ్రీకృష్ణుడు యజ్ఞాద్ భవతి పర్జన్యః పర్జన్యాదన్నం సముద్భవః అంటే యజ్ఞాల వల్ల వానలు, వానల వల్ల తిండి అని చెప్పాడు. ఇది ఒక న్యాచురల్ ఎకోసిస్టమ్. ఇది మన సనాతన ధర్మ విజ్ఞానం. శతాబ్దాల కిందటే వర్షాన్ని అట్రాక్ట్ చేయడం, క్లైమేట్ బ్యాలెన్స్ చేయడం తెలుసుకున్నారు. అందుకే ఓ రీల్ చూసి, ఓ మీమ్ చూసి మన పూర్వీకుల్ని తక్కువ అంచనా వేయకండి. సెక్యులర్ అయ్యే ముందు ఎడ్యుకేటెడ్ అవ్వండి. ఇలాంటి మరెన్నో సత్యాల కోసం మా sanatanworldtelugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.